ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, బాబాగారు కొంతమందిని ఎందుకనో ఎక్కువగా ఏడిపిస్తూ ఉన్నారు అనిపిస్తుంది. అదేమిటి బాబాగారు ఏడిపించడం ఏంటి? బాబాగారు ఎవరినైనా సరే ఏడ్చే వాళ్ళని ఆనందపరుస్తారే తప్ప బాబాగారు ఏడిపించడం ఏంటి అని ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. చూడండి, ఈ మధ్యకాలంలో బాబాగారి మీద పడి ఏడ్చే వాళ్ళు కొంతమంది తయారయ్యారు. వాళ్ళందరూ కూడా వేళ్ళ మీద లెక్క పెట్టేంత వాళ్ళే ఉన్నారు. కానీ ప్రతిరోజు కూడా బాబా మీద విష ప్రచారం చేస్తూ అరచేతితోటి సూర్యుని కాంతిని ఆపాలని చూసే కొంతమంది మూర్ఖ శిఖామణులు మన మధ్యలోనే కొంతమంది తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ బాధ ఏమిటయ్యా అంటే, అసలు విషయం మన రాముడు, కృష్ణుడు, శివుడి కంటే కూడా హిందువులు ఎక్కువగా బాబాగారిని పూజ చేస్తున్నారు, ఆరాధిస్తున్నారు. వారి మందిరాలు రంగరంగ వైభోగంగా విరాజమానమై ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇదేమిటి మనకేం అర్థం కావట్లేదు. మన రాముడి కంటే, మన కృష్ణుడి కంటే, మన శివుడి కంటే బాబాగారు వెలిగిపోవడం ఏమిటి? కోట్లు పెట్టి వారి మందిరాలు నిర్మించుకోవడం ఏంటి? హిందువులంతా పొలోమని బాబాగారి మందిరాలకు మాత్రమే వెళ్ళడం ఏంటి? మన సనాతన దైవ మందిరాలకు రావట్లేదు. ఇది నిజంగానే హిందూ సోదరులకి కాస్త విచారించదగిన విషయమే కదా. అందుకని అప్పుడప్పుడు అనిపిస్తుంది వారి బాధలో కూడా ఒక అర్థం ఉంది, కానీ వారి విమర్శలో అర్థం లేదు. వారి బాధలో అర్థం ఉంది, వారి విమర్శలో అర్థం లేదు. ఎందుకంటే బాబాని విమర్శించడానికి ఏమీ లేదు. ఆయన ఏ మాయలు చేయలేదు, ఏ మంత్రాలు చేయలేదు. భక్తుల్ని తన దగ్గరికి రప్పించుకొని వారి దగ్గర నుంచి డబ్బు గుంజి ఆయన విలాసవంతమైన జీవితాన్ని అనుభవించనూ లేదు. ఎప్పుడూ చెప్పిన సత్యం ఏంటంటే, ఆయన మొట్టమొదట షిరిడీలో ఏ విధంగా అయితే ఒక పకీరు రూపంలో దర్శనమిచ్చారో చివరి వరకు ఆ పకీరుగానే ఉన్నారు. ఆ పాడుబడిన మసీదులోనే ఉన్నారు, ఆ చినిగిన చింకి గుడ్డలే కట్టుకున్నారు, ఆ భిక్షక వృత్తి మీదే జీవించారు. అది వారి జీవన విధానంలోని ఒక ప్రత్యేకత, వారి గొప్పతనం అది. చాలామంది స్వామీజీలు మొట్టమొదట ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అని చూసినప్పుడు ఆర్థికంగా వారు చాలా అభివృద్ధి చెంది ఉంటారు. అంటే ఆధ్యాత్మికాన్ని డబ్బు కోసం వాడుకున్నారు అని అనిపిస్తుంది చూడ్డానికి. అది నిజమని కూడా చెప్పలేం. ఎందుకంటే వారు ఆ డబ్బుతోటి పది మందికి సమాజానికి మేలు చేయాలని అనుకుని అలా తీసుకొని ఉండవచ్చు. ఏదేమైనా సరే ఆధ్యాత్మికం ద్వారా ఆర్థికంగా ఎదిగితే అంతో ఇంతో దాంట్లో విమర్శించడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ సాయినాథుల వారు అలా చేయలేదే. చివరికి శరీరం వదిలిపెట్టే సమయానికి ఆయన జేబులో ఏడు రూపాయలే ఉన్నాయంట. కానీ ఆయన జీవిత మొత్తం సమయంలో కొన్ని వేల రూపాయలు భక్తులు ఇచ్చిన దక్షిణలు ఉన్నాయి. కానీ వాటన్నిటిని మళ్ళీ భక్తులకే పనిచేశారు, చేతులు దులుపుకున్నారు. చివరి వరకు భిక్షక వృత్తి మీదనే వారు ఆధారపడి జీవించారు. ఆ పాడుబడిన మసీదులోనే జీవించారు. ఆ కటిక నేల మీదనే పడుకున్నారు. వారిని విమర్శించడానికి ఏముంటుంది? వారు అన్ని మతాచారాలను గౌరవించారు. అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు కలిసిమెలిసి జీవించండి, ప్రేమతో జీవించండి, ఘర్షణలు వద్దు, దానివల్ల సమాజంలో శాంతి స్థాపించబడుతుంది, దేశం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, జాతీయ సమైక్యత సాధించబడుతుంది, శాంతి ఐకమత్యం ఇవే కదా ఒక దేశంలో ఆనందానికి కారణం, ప్రజలు సంతోషంగా ఉండడానికి కారణం. అదే చెప్పారు ఆయన. అటువంటి మహాత్ముని సరే ఆయన లీలలు మహిమలు వదిలేద్దాం, నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. కానీ ఆయన సమాజానికి ఒక మంచి సందేశం ఇచ్చారు, నిరాడంబరంగా జీవించారు, అన్ని మతాలను గౌరవించారు, ఆదరించారు, అన్ని మతాల వారు కలిసిమెలిసి జీవించి దేశంలో శాంతి సౌఖ్యాలని ఏర్పాటు చేసుకోండి అని చెప్పారు. అటువంటి మహాత్ముని విమర్శించడానికి ఏముంటుంది? దురదృష్టం కొద్దీ వాళ్ళు విమర్శిస్తున్నారు అంటే కారణం ఏమీ లేదు. హిందూ సోదరులందా బాబాగారి మందిరాలు నిర్మించుకోవడం, బాబాగారి మందిరాలకు మాత్రమే వెళ్ళడం, సనాతన దైవాల్ని పట్టించుకోకపోవడం, ఇది వారికి ఇబ్బంది కలిగించింది. కాబట్టి ముందు చెప్పినట్టుగా వారి బాధ బాధలో అర్థం ఉంది, విమర్శలో అర్థం లేదు. బాబాని విమర్శించడం కాదు చేయాల్సింది, మన హిందూ సోదరుల్ని విమర్శించాలి. మీరు బాబా దగ్గరికి వెళ్తున్నారు, సంతోషం, కానీ మన హిందూ దైవాల్ని మర్చిపోతున్నారు, సనాతన దైవాల్ని మర్చిపోతున్నారు, అది తప్పు. బాబా అలా చెప్పలేదు.
బాబాగారు హిందూ సనాతన దైవాల్ని మర్చిపోమని ఎవరికీ చెప్పలేదు. ఎవరన్నా మర్చిపోతే గుర్తు చేసి వెళ్ళి ఆ దేవతారాధన చేసుకొని ఆ మందిరానికి వెళ్ళి రండి అని చెప్పేవాళ్ళు. ఆయన స్వయంగా హిందూ దేవాలయాల్ని పునరుద్ధరించారు, బాగు చేశారు, అభివృద్ధి పరిచారు. కనుక ఇలా చెప్పాలి సాయి భక్తులకి, మీరు ఇతర దేవాలయాలకు కూడా వెళ్ళండి, వాటి అభివృద్ధి గురించి కూడా పట్టించుకోండి, అదే అప్పుడే బాబా ఆనందిస్తాడు. మీరు బాబా మందిరాలకు మాత్రమే వెళ్ళి హిందూ దేవతల్ని నిర్లక్ష్యం చేసినా, దేవాలయాన్ని నిర్లక్ష్యం చేసినా అది బాబాకు నచ్చదు అని చెప్పాలి. ఖచ్చితంగా వింటారు సాయి భక్తులు. నా వరకు నేను బాబా భక్తుడిగా ఉన్నా కానీ మా సుండిపెంట గ్రామంలో కుమారస్వామి ఆలయ అభివృద్ధి కోసం బాబాగారు నన్ను అక్కడికి పంపించారు. అక్కడ సచ్చరిత్ర ఏకావహం చేసి బాబాగారి ఫోటో పెట్టిన తర్వాత అది ఈరోజు చాలా అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. అలాగే రామాలయంలో అనేకమైనటువంటి పారాయణాలు చేయించారు, సత్సంగాలు చేయించారు. అక్కడ కూడా అభివృద్ధి బ్రహ్మాండంగా పుంజుకుంది. అలా అక్కడ కూడా బాబాగారి ఫోటో, పెద్ద ఫోటో పెట్టాం. అంటే నిజమైన సాయి భక్తులు ఇతర దేవాలయాల్ని కూడా ప్రేమిస్తారు, ఇతర దేవాలయాల అభివృద్ధికి కూడా పాటుపడతారు. అలా పాటుపడిన వాడే నిజమైన సాయి భక్తుడు. బాబాగారి తత్వమే అది. కాబట్టి ఈ సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ప్రేమించే సోదరులు బాబా నిజతత్వాన్ని గ్రహించి దాన్ని ప్రచారం చేయాలి. సాయి భక్తులను అలా మోల్డ్ చేయాలి. మన హిందూ దేవాలయాల వైపు కూడా సాయి భక్తులు చూసేలాగా వారిని ప్రబోధం చేయాలి. బాబాగారి తత్వము అదే, అది అలా చెప్పాలి. కానీ అనవసరంగా బాబాని విమర్శిస్తే సాయి భక్తులకి ఇంకా కోపం వస్తుంది, ఇంకా బాధేస్తుంది. వారు ఇంకా ఎక్కువగా బాబాగారి మందిరాలకు వెళ్తారు, ఇంకా ఎక్కువగా కానుకలు సమర్పిస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మొన్న గురు పౌర్ణమి రోజు షిరిడీలో మూడు రోజుల ఆదాయము ఆరు కోట్ల ముప్పై లక్షల పైన ఆదాయం వచ్చిందంట. ఒక గురు పౌర్ణమి అండి. అందరూ జాగ్రత్తగా వినండి. బాబాగారు వచ్చే వరకు గురు పౌర్ణమి అంటే ఎవరికి తెలియదు. అదొక పండుగ దినమని, పౌర్ణ దినం, పర్వదినమని ఎవరికి తెలియదు. అసలు గురు సంప్రదాయమే తెలియదు. దైవ సంప్రదాయమే మనకు తెలుసు, గురు సంప్రదాయం మనకు తెలియదు. దత్తాత్రేయుడు కొన్ని లక్షల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. సత్యయుగంలో వచ్చాడు భూమి మీదకి. ఆయన ఎప్పుడో మర్చిపోయారు. ఎవరో సాధకులు, బ్రాహ్మణులు కొంతమంది గురుతత్వం తెలిసిన వాళ్ళు మాత్రమే ఆయన్ని ఆరాధించేవాళ్ళు. వన్ పర్సెంట్ అండి. బాబాగారు రాకముందు వన్ పర్సెంట్ దత్తాత్రేయ స్వామిని ఆరాధించేవారు.
బాబా వచ్చి ఆయన మహిమల ద్వారా, ఆయన లీలల ద్వారా, ఆయన తత్వం ద్వారా భక్తుల్ని ఆకర్షించి గురు పౌర్ణమి రోజు ఒక స్తంభాన్ని చూపించి దీన్ని ఈరోజు పూజ చేసుకోండి గురు పౌర్ణమి అని చెబితే వారిలో బాబాగారు గురు పౌర్ణమిని జరుపుకోమని మనని ఆదేశిస్తున్నారు అని గ్రహించి బాబాగారికి గురు పూజ చేశారు. ఆ రోజు నుంచి గురు పౌర్ణమి షిరిడీలో అద్భుతంగా జరుగుతూ వచ్చింది. అంతేకాకుండా దత్తాత్రేయ సంప్రదాయంలో పాదుకలకు పూజ చేయడం అనేది దత్త సంప్రదాయం. అటువంటి పాదుకల్ని వేప చెట్టు కింద ప్రతిష్ఠింపచేసి దత్త సంప్రదాయాన్ని ఆయన ఏర్పాటు చేశారు. అంతేకాదు, కుశభావ్ ఠాక్రే అనే భక్తుడి చేత నూట ఎనిమిది సార్లు గురు చరిత్రను పారాయణ చేయించారు. అలాగే సాటే అనే అతని చేత గురు చరిత్రను పారాయణ చేస్తే మానవ జన్మ చరితార్థమవుతుంది, అతను అన్ని బంధనాల నుంచి విముక్తి పొందుతాడంటే మోక్షం పొందుతాడని చెప్పాడు. అలాగే నానాసాహెబ్ చందోర్కర్ దత్తాత్రేయ స్వామి దర్శనానికి వెళ్లకుండా వచ్చినప్పుడు బాబాగారు అతన్ని తీవ్రంగా మందలించి దత్తదేవుని నిర్లక్ష్యం చేసేవాడు నా దగ్గర ఏమీ పొందలేడు అని చెప్తాడు. అలాగే గురు దత్తాత్రేయ స్వామి జన్మదినం రోజు దత్తాత్రేయ స్వరూపంగా దర్శనమిచ్చి భక్తులందరినీ ఆనందపరుస్తాడు. అక్కలకోట మహారాజే నా అవతారము, అక్కలకోట మహారాజుకి నాకు భేదం లేదు అని తెలియజెప్పి తానే దత్తాత్రేయ స్వరూపంగా అవతారంగా భక్తులకు అనుభవాలించి గురుచరిత్ర పారాయణ యొక్క ప్రాధాన్యతను తెలియచెప్పి దత్త సంప్రదాయాన్ని తిరిగి మన సనాతన ధర్మంలో ప్రబలంగా వ్యాప్తి చెందేలా చేశాడు. ఈనాడు సాయి భక్తులు ఎన్ని కోట్ల మంది ఉన్నారో అన్ని కోట్ల మందికి దత్తాత్రేయ స్వామి కూడా తెలుసు. సాయి భక్తులు ఎన్ని కోట్ల మంది ఉన్నారో అంతమంది దత్తభక్తులుగా కూడా ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే బాబాగారి కంటే దత్తదేవుని ఎక్కువగా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారు. బాబా భక్తులుగా ఉంటూ దత్తభక్తులుగా మారిపోయి దత్తస్వామి గురించే ఎక్కువగా ప్రచారం చేస్తూ దత్తస్వామి గురించి ఎక్కువ ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే బాబా గారే వారిని దత్తాత్రేయ స్వామి దగ్గరికి పంపిస్తున్నారు. కొంతమందిని అలా పంపారు. అంటే దత్త సంప్రదాయాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క ప్రాధాన్యతని మన యొక్క హిందూ మతంలో మళ్ళీ ఒక గొప్ప స్థాయికి తీసుకురావడంలో గురు పౌర్ణమి అనే ఒక గొప్ప పర్వదినాన్ని హిందువులు విరివిగా కోట్లాది మంది జరుపుకునేలా చేయడంలో బాబాగారు ఎంతో ప్రముఖ పాత్ర అంటే చిన్న పదం అవుతుంది. అలా భక్తుల్ని కోటాను కోట్ల మంది నడిపించారు. బాబాగారు రాకముందు, ఆయన అవతారం రాకముందు గురు పౌర్ణమి అంటే ఇంతకుముందు చెప్పినట్టు వన్ పర్సెంట్ తెలిస్తే ఇప్పుడు కోట్లాది మంది గురు పౌర్ణమి చేసుకుంటున్నారు. మరి ఇదంతా సనాతన ధర్మాన్ని బాబాగారు నడిపించిన విధానం కాదా? సనాతన ధర్మాన్ని ప్రోత్సహించిన విధానం కాదా? హిందూ మతస్థులందరినీ కూడా వారి వారి హిందూ మతానికి సంబంధించిన గొప్ప గొప్ప పర్వదినాల్లో వారిని మమేకం చేసి ఇవన్నీ జరుపుకోండి, హిందూ ధ మతంలో సనాతన ధర్మంలో ఇవి చాలా ముఖ్యమైనవి అని చెప్పి మనం నడిపించడం కదా. మరి ఇప్పుడు బాబాగారు సనాతన ధర్మానికి మేలు చేశారా, కీడు చేశారా? ఆయన చేసిన మేలు ఇంకెవరైనా చేశారా? బాబాగారు రాకముందు గురు పౌర్ణమిని ఇలా ఇన్ని కోట్ల మంది, అంటే మధ్యతరగతి వారు, కింది తరగతి వారని లేకుండా పై తరగతి అందరూ గురు పౌర్ణమి జరుపుకున్నది ఎక్కడైనా చూసామా? మరి ఇన్ని కోట్ల మంది హిందువులను సనాతన ధర్మంలో నడిపిస్తుంటే బాబాగారిని వ్యతిరేకించడం ఏంటండి బాబు, పిచ్చి కాకపోతే. వారిని ఆధారం చేసుకొని దత్త భగవాన్ని, వారిని ఆధారం చేసుకుని రామచంద్రమూర్తిని, వారిని ఆధారం చేసుకుని కృష్ణ పరమాత్మని, వారి ఆధారం చేసుకొని అమ్మవారిని పూజిస్తున్నారు మన హిందువులు. అసలు ఆయన రాకపోతే మన హిందువులు గుళ్ళ కూడా వెళ్ళరు, ఏ గుళ్ళకు వెళ్ళరు. బాబా గుడికి మాత్రం ఊరికి వెళ్తున్నారు అనుకున్నారా? వాళ్ళ కోరికలు తీరుస్తున్నారు, కష్టాలు తీరుస్తున్నాడు, వాళ్ళు పిలిస్తే పలుకుతున్నాడు కాబట్టి బాబా గుడికి వెళ్తున్నారు. అవి చేయి అవి మన దైవాలు చేయలేదనుకోండి, అందుకనే వెళ్ళట్లేదు. ఇతర దైవాల దగ్గరికి వెళ్తే కోరికలు తీరట్లేదు, బాబాగారి దగ్గరికి వెళ్తే కోరికలు తీరుతున్నాయి, అందుకనే వెళ్తున్నారు. మరి బాబాగారు రాలేదనుకోండి, ఏం జరుగుతుంది అప్పుడు? ఎలాగో ఇతర దైవాలు కోరికలు తీర్చట్లేదు, వాళ్ళు మౌనం వహించారు. మన బుద్ధులు చూసి, మన బుద్ధులు నచ్చక, మనం చేసే పనులు నచ్చక, మనం చేసే పాపాలు చూసి వాళ్ళు పలకట్లేదు, మౌనం వహించారు కాబట్టి కోరికలు తీరట్లేదు, కాబట్టి గుళ్ళకి వెళ్ళడం మానేస్తారు. దానివల్ల ఏమవుతుంది? నాస్తికత్వం తాండవిస్తుంది. అందుకనే ఆ పరమాత్మ బాబా రూపంలో వచ్చి ఈ కలికాల మానవులు ఇలాగే తప్పులు చేస్తుంటారు, పాపాలు చేస్తుంటారు, అవి చూసి మనం వారి కోరికలు తీర్చకుండా ఉంటే వాళ్ళు ఇంకా పాడైపోతారు, భ్రష్టు పడతారు. అలా కాదు, ముందు వాళ్ళ కోరికలు తీరుద్దాం, వాళ్ళ కష్టాలు తీరుద్దాం, వారికి సహాయం చేద్దాం, అప్పుడు విశ్వాసం ఏర్పడుతుంది, అప్పుడు నెమ్మదిగా భక్తి మార్గంలోకి తీసుకొద్దాం అని చెప్పి పరమాత్మ బాబా రూపంలో అవతరించి ఆ పని చేసి మన హైందవ ధర్మాన్ని నిలబెట్టాడు. బాబాను ఆధారం చేసుకొని రాముడు, కృష్ణుడు, శివుడు, అమ్మవారు అందరినీ గుర్తు చేసుకుంటున్నాం. బాబా రూపంలో వాళ్ళందరినీ చూసుకొని, వాళ్ళందరినీ తలుచుకొని అలాగే సాయి భక్తులు అందరూ కాదు కానీ చాలా వరకు ఇతర దేవాలయాలకు వెళ్ళడం, ఇతర పర్వదినాలు జరుపుకోవడం, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, హనుమాన్ చాలీసాలు ఇవన్నీ చేస్తూ అవన్నీ కూడా బాబాగారి స్వరూపంగా భావించుకుంటూ చేసుకుంటున్నారు. ఏం దీనివల్ల వచ్చే నష్టం ఏముంది? దీనివల్ల హైందవ ధర్మానికి వచ్చే నష్టం ఏముంది? బాబా భక్తులు ఎవరైనా అల్లా మాలిక్ అంటున్నారా? బాబా భక్తులు ఎవరైనా చర్చికి వెళ్ళి క్రీస్తు ప్రార్థన చేస్తున్నారా? లేకపోతే క్రీస్తుని తీసుకొచ్చి చర్చిలో పెడితే మన బాబా దేవాలయాలు పెడుతున్నారు. బాబా దేవాలయంలో విఘ్నేశ్వరుడు ఉంటాడు, దత్తుడు ఉంటాడు, రాముడు ఉంటాడు, కృష్ణుడు ఉంటాడు. అంతేగాని క్రీస్తుని తెచ్చిపెట్టట్లేదు, ఖురాన్ పుస్తకం తెచ్చిపెట్టట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ హిందూ దేవాలయాలాగానే నడుస్తున్నాయి, హిందూ దేవతామూర్తుల్ని ఆరాధన చేస్తున్నారు. ఈ విధంగా బాబాగారు మన సనాతన ధర్మానికి అన్ని విధాలా సహకారం చేస్తూ ముందుకు నడిపిస్తుంటే ఇక్కడ బాబాగారిని తప్పు చెప్పబోయేది ఏంటంటే, ఎందుకు ఈ టైటిల్ పెట్టారంటే అందరూ ఏడుస్తున్నారు, అందరూ బాబా హిందువులందరూ బాబా మందిరాలకు వెళ్తున్నారు, బాబా మందిరాలకే డబ్బులు దక్షిణలు సమర్పిస్తున్నారు, అలా వేయవాకండి, ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి షిరిడి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళకి ఇస్తున్నారంట, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి ఇస్తున్నారంట, వాళ్ళేమో బాంబులు తయారు చేసి మన మీద వేస్తున్నారంట, ఇలా బాబాగారు ఇచ్చే మీ డబ్బులన్నీ కూడా మన దేశానికి ఇబ్బంది కలిగిస్తున్నాయని లేనిపోని అన్ని కథలు అల్లేసేసి ప్రచారాలు చేస్తే గురు పౌర్ణమికి ఏం జరిగింది? ప్రపంచంలో ఎక్కడా ఏ గురువుకు ఏ దేవుడికి రానంత ఆదాయము షిరిడీకి వచ్చింది. ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షల చిల్లర వచ్చింది మూడు రోజులకే. మళ్ళీ నెలంతా చూస్తే వేరే ఉంటుంది. మళ్ళీ యాభై అరవై లక్షల బంగారం. కాబట్టి ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? హండ్రెడ్ పర్సెంట్ సాయినాథుల వారు దత్తాత్రేయ స్వామి అయి ఉన్నారు కాబట్టి మన సనాతన దైవంలో గురు పరంపరలో వారు కూడా ఒక గురుస్వరూపంగా మనం భావిస్తున్నాం కాబట్టి వారు వచ్చిన తర్వాతే గురువు యొక్క ప్రాధాన్యత హిందువులకు ఎక్కువగా తెలియవచ్చింది కాబట్టి గురువుని మించిన దైవం లేదు అనే సనాతన ధర్మంలో చెప్పినటువంటి ఆ సత్యాన్ని నమ్మి హిందువులంతా గురు పౌర్ణమిలో పాల్గొంటున్నారు. ఒక్క షిరిడీలోనే కాదండి, మా హరిహరరావు గారు మార్కాపూర్లో చెప్పారు, ఉదయం ఆరు గంటల నుంచి మొదలు పెడితే రాత్రి పది గంటల దాకా క్యూ లైన్లు నడుస్తూనే ఉన్నాయి. దర్శనాల్లో పాతిక వేల మంది అన్న సంతర్పణ జరుగుతుంది. ఒక్క మార్కాపురం అని కాదు, ఒక నెల్లూరు అని కాదు, ఒక శ్రీశైలం అని కాదు, ఒక హైదరాబాద్ అని కాదు, అక్కడ లక్షల మంది, మూడు లక్షల మంది దర్శనం చేసుకున్నారు మూడు రోజులకి. మొత్తం రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కోట్ల మంది బాబా మందిరాల్లో బాబా దర్శనం చేసుకున్నారు. ఆ మందిరాలకు వచ్చిన ఆదాయం అంతా లెక్క కడితే వందల వేల కోట్లు అయిపోతుంది.
ఇవన్నీ హిందూ ధర్మంలోనే నడుస్తున్నాయి. హిందూ ధర్మాన్నే ఆచరిస్తూనే హిందువులు చేసుకుంటున్నారు. బాబా గారిని హిందూ గురువుగా, ఇంకా చెప్పాలంటే పరిపూర్ణ దత్తస్వరూపంగా భావించే కానుకలు సమర్పిస్తున్నారు, ఆరాధన చేసుకుంటున్నారు, అభిషేకాలు చేస్తున్నారు, అర్చనలు చేస్తున్నారు. ఓం లక్ష్మీనారాయణ ఏమంటారు, సాయినాథాయ నమః, శివరామకృష్ణ మారుత్యాది రూపాయ నమః, వెంకటారమణాయ నమః. ఇలా బాబాగారిని తమ యొక్క సనాతన దైవ స్వరూపంగా భావించుకొని చేస్తున్నారు. సనాతన దైవమే ఆయన. గురువు ఎప్పుడైతే అయ్యాడో ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు అవుతాడు. మన సనాతన ధర్మే చెప్పింది కదా, గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా చూడమని. కాబట్టి ఎందుకు అంటున్నానంటే, అయ్యా నీ మందిరానికే వచ్చి హిందువులంతా డబ్బులు వేస్తున్నారని ఏడుస్తున్నారు పాపం కొంతమంది. నువ్వేమో రోజు రోజుకి ఇంకా పెరిగిపోతున్నావు, కలెక్షన్స్ పెంచుకుంటున్నావు. ఆ కలెక్షన్స్ చూసి వాళ్ళు ఇంకా బాధపడుతుంటారు, ఏడుస్తుంటారు. ఎందుకే అనవసరంగా వాళ్ళని ఏడిపిస్తావు, కొద్దిగా తగ్గించుకోవచ్చు కదా వాళ్ళ కోసమన్నా అని తమాషాగా అనిపించింది. కానీ మన సత్సంగంలో షిరిడీలో చెప్పినట్టుగా బాబాగారి జోలికి ఎవరు వెళ్ళకూడదండి. ఆ రోజు కానీ ఈ రోజు కానీ బాబాగారి జోలికి వెళ్ళకూడదు. ఆయన సాక్షాత్ పరమాత్మ, పరబ్రహ్మ. దేవతలందరూ కలిసి ఆయనకు సర్వశక్తులు, ఆ వాళ్ళ సర్వశక్తులు కూడా ఆయనకే ఇచ్చేసి, అయ్యా ఈ కలియుగాన్ని నడిపించే శక్తి, మానవులను ధర్మమార్గం నడిపించే శక్తి, వారి పాపాలను క్షమించే దయాగుణం, కరుణా గుణం నీకు మాత్రమే ఉంది, కనుక ఈ కలియుగాన్ని నడిపించు నాయనా అని దేవతలు, ఋషులు, మునులు అందరూ కలిసి వారి యొక్క తపశ్శక్తిని కూడా బాబాకు సమర్పించి వారికి వారికి సర్వాధికారాలు ఇచ్చి వాళ్ళు సైలెంట్గా కూర్చున్నారు. అందుకనే వారి యుగంగా ఇది నడుస్తుంది, సాయి యుగంగా నడుస్తుంది ఇది. దాన్ని ఎవరు ఆపలేరు. అది మన సనాతన ధర్మానికి, మన హిందూ మతానికి ఎంత బాగా ఉపయోగపడుతుందో తెలుసుకొని మనం అర్థం చేసుకుంటే హిందూ మతానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే సాయిబాబా గారిని విమర్శించకుండా సాయి భక్తులకి చెప్పండి, మీరు హిందూ దేవాలయాలను కూడా పోషించాలి, ఆ బాధ్యత మీ మీద ఉంది. బాబాగారి భక్తులంటే ఇతర దేవాలయాలను కూడా బాగు చేయాలి, పునరుద్ధరించాలి, ఆ దేవాలయాలకు ఆర్థిక సాయం చేయాలి, ఆ దేవాలయాలు కూడా బాగా నడవాలి. వాటిలో సాయి భక్తుల పాత్ర ముఖ్యమైంది. బాబాగారు హిందూ దేవాలయాలను బాగు చేశారు. హిందూ దేవాలయాలను దేవతలు నిర్లక్ష్యం చేస్తే ఒప్పుకునేవారు కాదు. అలా చెప్పండి బాబాని విమర్శించేవారు, దానివల్ల ప్రయోజనం ఉంటుంది.
ఓం సాయిరామ్.